Hi friends, welcome to ARCHU VLOGS. ఈరోజు వీడియోలో palakura ullikaram ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఒక కట్ట palakura తీసుకున్నాను. దీన్ని ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని టూ త్రీ టైమ్స్ అనేది బాగా కడిగాను. ఇందులో మట్టి అనేది చాలా ఉండే అండి, అందుకే టూ త్రీ టైమ్స్ బాగా కడిగి ఇలా జాలి ఉన్న దానిలోకి తీసుకోవాలి. వాటర్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ palakuraను చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా సన్నంగా చాక్తోని. కాడలు ఏమైనా లావుగా ఉంటే మాత్రము తీసేయండి, సన్నంగా ఉంటే మాత్రము అలా కట్ చేసుకొని వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను palakuraను. ఇప్పుడు మీడియం సైజు నాలుగు ఆనియన్స్ను తీసుకొని కట్ చేసుకొని మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, అలాగే కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం కచ్చా పచ్చాగానే పట్టుకోవాలి. ఇలా ఏర్పడతాయి కొంచెం ఆనియన్స్ కూడా, ఏం కాదు, ఇలానే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే నాలుగైదు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి అనేవి అంతా బాగా ఆయిల్లో వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్టును ఆయిల్లో వేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది ఆయిల్లో వేసుకొని స్టవ్ సిమ్లోనే పెట్టుకొని దగ్గరుండి మాడిపోకుండా ఊకే కలుపుతూనే ఉండాలి. అలాగే మాడిపోతే టేస్ట్ అంతా బాగుండదండి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఆయిల్లో ఫ్రై అయ్యి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేదాకా బాగా వేయించుకుంటూనే ఉండాలి దగ్గరుండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా palakura ullikaram చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను ఇందులో వేయాలి. వేసి అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడు ఒకే రకం palakura pappu తినడం కాకుండా ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది సన్నగా కట్ చేసుకొని చేసుకున్నాం కాబట్టి ఆకులు కూడా అంతగా ఏర్పడవు, చాలా మెత్తగా ఉడికిపోతుంది palakura అనేది కూడా. ఇలా అంతా కలిపేసి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలాగే ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి మూత పెట్టుకుంటూ. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే palakura ullikaram రెడీ అయింది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.